ఇన్వాల్వ్మెంట్ ఆడియన్స్ కి ఎంటర్టైన్మెంట్ ప్రొడ్యూసర్ కి బెనిఫిట్ దిస్ ఇస్ మై ఫైనల్ సార్ మీరు తీసింది మొదటి సినిమా అయినా అనుభవంతో ఆవిష్కరించిన సీన్స్ సాంగ్స్ గురించి అంతా మాట్లాడుకుంటున్నారు దీని గురించి మీరు ఏమంటారు సో ఇప్పుడు నేను చాలా హ్యాపీ మూమెంట్ లో ఉన్నాను దయచేసి దీన్ని ఎంజాయ్ చేయండి తర్వాత కదా సార్ యువర్ ఫిల్మ్ విల్ బి ఆస్ యా వాట్ ఇస్ యువర్ ఫ్యూచర్ ప్లానింగ్ హు ఇస్ యువర్ నెక్స్ట్ హీరో లగండి వాట్ టైప్ ఆఫ్ మూవీ యు ఆర్ గోయింగ్ టు లగండి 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 ఐ హావ్ సమ్ ప్లాన్స్ లగండి లగండి ఇక్కడ మీరు నేను పని నువ్వా నేనే మరి వీళ్ళంతా వాళ్ళు బయట వాళ్ళ పనిలో ఉన్నారు

ఏమండి రమేష్ గారు ఎలా వస్తున్నా ఆ డైరెక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్లు ఎత్తట్లేదు ఎక్కడున్నారో తెలియట్లేదు ఏం చేస్తున్నారు అసలు తెలియట్లేదు మీరేం చేస్తారంటే వాళ్ళు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు ప్రతి మూమెంట్ నాకు తెలియదు ఓకే అందా మీరు ఉంటాగా ఉంటాం నాకు వదిలేయండి మీ పేరేంటి మిమ్మల్నే అండి మీ పేరేంటో చెప్పండి మీ లుక్స్ చాలా బాగున్నాయి ఇంతకీ మీ ఏంటి మీరు ఫ్రీగా ఉంటే కలిసి కాఫీ జానకి నువ్వేంటి ఎక్కడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఏదో పని మీద చాలా బిజీగా ఉన్నట్టున్నావు అదేం లేదు నేనంతా చూసా బాగానే బతిమలుతున్నట్టున్నావు ఆ పని ఆగు మీ ఆడవాళ్ళకు అది అన్నం మీతో పుట్టిన అనుమానాలకు మరో దన్నం నేనేంటి అమ్మాయిలతో మాట్లాడటం ఏంటి షూటింగ్లో తప్ప మరి అమ్మాయితో మాట్లాడిందే లేదు ఎప్పుడూ కెమెరా ముందే కదా కొంచెం రియల్గా ట్రై చేద్దాం అనుకున్నాను యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటాయో అని ఇదిగో చూసాక రియాక్షను పద బండిక్ ప్లీజ్ దన్నం పెడతా పద పద్యానికి పద అరే ఏం ఆలోచిస్తున్నారా ఏం లేదురా సాంగ్ కి లీడ్ సీన్ కనెక్ట్ కావట్లేదు అదే ఆలోచిస్తున్నా అరే అందులో ఆలోచించడానికి ఏముంది రాయ్ మన జానకి శ్రీరామ్ ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళు నువ్వు ఇంచుకో గట్టాల గట్టాలు తన్నుకొస్తుంది నువ్వేం ఆలోచిస్తున్నావు నా పేరుకు ముందు ఒక నాలుగు అక్షరాలు ఎట్లా తీసేయాలా అని ఆలోచిస్తున్నారా ఏంటో అవి అసిస్టెంట్ సహాయక అది తీసేస్తే డైరెక్టర్ అవుతారా అదే తీయకపోతే ఇక సీన్ ఏం తీస్తా డైరెక్టర్ ఏం అని ఆలోచిస్తున్నా అందుకే ఇంకా ఇక్కడే ఉన్నావు నువ్వు ఇక్కడే ఉన్నావు ఇక శ్రీరామ్ తో మరీ అంత క్లోజ్ గా మూవ్ అవుతున్నావు అంటే ఆలోచనలు నా మీద రుద్దకే ఎందుకంటే మా మధ్య ప్రేమ లేదు మరి ఒకరినొకరు ఇష్టపడ్డావంతే అది ముదిరితేనే ఇది అయ్యేది పాపం శ్రీరామ్ అబ్బా దండం పెడతాను తల్లి నా బంగారు చెల్లి నీలా నేను ఆలోచించలేను దయచేసి లేని ఐడియాస్ నాకు ఇవ్వకు ప్లీజ్ నన్ను వదిలే ఏ మార్నింగ్ డ్యూటీయా పడుకో కనీసం ఈ బిస్కెట్ అన్న తినవే నా కాకలిగా లేదు ఏమైంది ఇది మార్నింగ్ నుంచి ఏం తినట్లేదు అవునా ఎందుకనరా మీరు మనీ కోసం బాధపడుతున్నారు కదా అవును మా ఫ్రెండ్ వేయమన్నాను ఇంకా రాలేదు అవునా వేయమన్నావు కదా వస్తుంది ఇవాళ కాదు రేపు అవును నీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండ్ బిస్కెట్ ఐదుగా పెడతానా ఆ తిన్ గంచు అన్న మా కరమల్ గేడ్చింద్రా మీ అందరూ చాలా బిజీ కదా మీ డైరెక్టర్ ఫోన్ కూడా ఎత్తట్లా అది కాదన్నా ఏది కాదురా మిమ్మల్ని నేను ముప్పద్దులో మేపుతుంటే మీరెళ్ళే ఆర్కే దగ్గర చేరుతారా ముందు నా విషయం తేల్చమని చెప్పు ఫోన్ రాసుకునే బ్యాచ్ కదా మీది నువ్వు ఇక్కడి నుంచో ఫోన్ చేస్తున్నావు అడిగి తెలుసు అర్థమైందా రేపు రేపు సాయంత్రం లోప మా డబ్బులు మాకు రాలేదనుకో నీ బాడీలో మాకు కావాల్సిన పార్ట్ తీసుకున్నా శంకర్ ఇలా లేకపోతే రూపాయి కూడా ఎవరండి సినిమా ఏమనుకుంటున్నారు అరే ఆ శంకరన్న కొట్టుడు తిట్టుడు బెదిరించుడు చూస్తుంటే భయం అవుతుందిరా ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాం రా ఆయన సడన్గా ఎందుకంత సీరియస్ అయ్యాడు అంటే ఆర్కే గారి దగ్గరికి వెళ్ళామానా వీడి తప్ప మనకి ఇంకెవరు లేరా ఏంటి నువ్వు ఇందాక ఫోన్ లిఫ్ట్ చేసి ఉంటే తెలిసి ఉండేదిరా నిజంగా భయం అవుతాందిరా రే అరే చూడండి మీకోసం ఏం తీసుకొచ్చాను రేయ్ ఏంట్రా నవ్వుతూ నవ్విస్తుండేవాడు ఇలా ఏడు మొహం పెట్టాడు ఏమైంది అది శంకర్రా అర్థమైందిరా ప్రతి ఒక్కడూ బెదిరించేయడమే వాడి అవసరానికి వాడు మనకు అప్పిచ్చాడు తీసుకున్న అప్పుకి నాలుగేళ్ళ నుంచి వడ్డీ కడుతున్నాం అసలు కంటే వడ్డీనే ఎక్కువ ముట్టింది వాడికి అవసరం వాడికి ఎంత ఉందో వాడి అవసరం కూడా మనకు అంతే ఉంది ఎందుకురా భయపడ్డాం మనిషిని భయపెట్టేది భయం ఆ భయానికే మనిషిని చూస్తే భయం రావాలి భయపడుతూ ఎన్నాళ్ళు బతుకుతాంరా అది కాదురా ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు ఉంటారా అందరూ అలాగే ఉంటారు ముందు మనం ప్రదానికి భయపడ్డం ప్రతి విషయాన్ని బయట పెట్టడం వల్ల అందరికీ అలసైపోతున్నాం ముందు మనలో భయాన్ని బయటికి తీసేయాలి ప్రతి ఒక్కడికో టైం నడుస్తుంది ఇప్పుడు శంకర్ గారికి నడుస్తుంది వాడి విషయంలో మీరేం భయపడకండి నేను డీల్ చేస్తాను సరేనా ఏరా వెళ్ళరా అన్న అక్కడికి వెళ్ళావా వెళ్ళాను పదిహేను వేలు ఇచ్చాడన్న నీకు ఎలా కనపడుతున్నా నేను అడిగితే కానీ బా మీరు అడిగాకెద్దాం ఏ సరే అన్న శంకరణ శంకరణ మేము నీ గురించి తప్పుగా మాట్లాడావా మీ విషయంలో తప్పుగా ప్రవర్తించావా రై ఉన్నప్పుడల్లా డబ్బులు కడతానే ఉన్నాం కదా నీ ఫోన్ ఎత్తనంత మాత్రాన్ని మా వాడిని పిలిపించి కొట్టించిందే కాకుండా మా పాటలు తీసేస్తా ఉన్నావంట ఏం తప్పు చేసాం నీ లెక్క ఎంతో చెప్పు ఇచ్చేస్తాం ఓ టైం చెప్పి ఆ టైంకి వెళ్ళా కట్టేస్తాం డబ్బులు గిబ్బులు పక్కన పెట్టే వడ్డీ అసలు ఇవ్వక్కర్లేదు అసలు డబ్బులే ఇవ్వక్కర్లేదు ఓకేనా రచ్చ రచ్చ చేయాల్సిన అవసరం వచ్చిందా నేను మిమ్మల్ని నమ్మి ఫైనాన్షియల్ అప్పు తెచ్చాను మీరేమో జఫాగడ్ ఆర్కే గడ్ ఆఫీస్లో కనిపించారంట ఆడు ఊరుకుంటాడా ఆ మీదకి ఎక్కేశాడు నేను ఎడి మీద ఎక్కేశాను ఆయన చల్లపరచాలనే ఉద్దేశంతో కానీ మిమ్మల్ని కించపరచాలని కాదు అయినా ఆ ఇలా కట్టగట్టుకుని వచ్చా కుదరదు ఇంతవరకు వచ్చాక మనకు వేలు అండి గిండి ఎందుకురా బాబు నన్ను అర్థం చేసుకుంటారా కావాలంటే పాతికేలు యాభై వేలు నేనే తిరిగిస్తాను ఆ బాధ అంతా డబ్బు కోసం కాదు మీరెల్లా జఫా కంపెనీ ఆర్కే గారి దగ్గర ఎక్కడ ఇరుక్కుంటారని నా భయం అంతే అర్థం చేసుకోండి అన్నా ఇక్కడ ఒకరంటే ఇంకొకరికి పడదు పైగా ఒకరు ఎదిగారంటే ఎదుగుతున్నారంటే ఏడ్చేవాళ్లే ఎక్కువ అందరూ మీలాగే ఉంటారా ఏదో సినిమా ఆఫీస్ అని తెలిసి వెళ్లారు ఇందులో తప్పే ఉంది సరే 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 ముందు మూడు నుంచి బయటకు వచ్చేసేయండి ఏదో పెద్దవాడిని కొంచెం టెన్షన్ పడ్డానంతే నువ్వేనా చెప్పమ్మా అన్న చెప్పింది విన్నారు కదా ఓకేనండి ఇప్పుడు నుంచి అందరం కలిసే ఉంటాం ఇప్పుడే కాదు ఎప్పుడు ఎక్కడైనా అందరం కలిసే ఉంటాం ఓకేనా అందరం కలిసి నీ దాదాపు పదండి ఆరా పదరా పెద్దానికి అలుగుతా డైరెక్టర్ లాగా రా లోపలికి మీ ముగ్గురు క్లోజప్ లో హాలీవుడ్ పీస్ లా ఉన్నారు మరి మేము ఎలా ఉన్నాం మీరిద్దరు మాలీవుడ్ అంటే మలయాళం మ్యాంగోస్ మ్యాంగోస్ లా ఉన్నారు మరి మాది ఉంచారా లెంత్ ఎక్కువైందని తీసేసారా చచ్చా నీకేంటి పెద్దపు చక్కగా ఇక చక్కగా ఉన్నావు అయితే మేము పైకి వస్తాం ఏంటి డౌటా నేను ఉన్న కదా ఇప్పుడే మాట్లాడతా డైరెక్టర్ తోటి యా బీకేష్డు పక్కన గోపుకలు నో డైరెక్టర్ నేను కో డైరెక్టర్ని సరిగ్గా చూడ హె గది ఫార్వర్డ్ చేయి ఇది చూడు కాదు నూరే ఆయిస్ ఆడే ఫోన్ చేసింది ఏం చెప్పుకుండా చెప్పుకో సార్ నమస్తే సార్ ఏం డైరెక్టర్ ఎంత వరకు వచ్చింది సార్ అయిపోయింది సార్ రేపు తెచ్చేస్తా మిమ్మల్ని మెప్పిస్తా ఇక్కడ కుబేరుడు దొరికాడు వచ్చేయండి కుమ్మేద్దాం అయిపోయింది వెంటరా ఇంకా చాలా ఉందిగా అలాగే చెప్పాలరా రేపటి దాకా టైం ఉందిగా మన పంట పండింది మన సినిమా తీసిన వరకు అదిరిపోయిందట ఇక మీరు దేనికి చెప్పకూడదేసి అందరు వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సరిపోయింది సరే గానీ విషయం ఎంత వరకు వచ్చింది ఏ విషయం జానకి విషయం రా మీ వరకు వచ్చిందిగా ఎక్కడికి వెళ్తుందో ఇదిగో నీ లవ్ స్టోరీ మన సైడ్ లైన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది తనకు చెప్పావా లేదురా తను నేను ఇష్టపడుతున్నా తనకు తెలుసు కదా అరే ఈ అన్ని కాదురా బై నీ లవ్ స్టోరీ జానకి చెప్పినవా అని అలా అయితే తను ఆ విషయం చెప్పలేదు అమ్మాయిలు చెప్పరా మనమే అడ్వాన్స్ గా ఉండాలి అటే చెప్తాలే అబ్బాయి ఏదో మాకోసం వెళ్తున్నా చెప్తున్నా చెప్పి గుడ్ ఓకేరా రాయ్ వీడద్దని వీడు చెప్తాడో లేక ఎవరన్నా బగ్రబేమికుడు వచ్చి కలపాలి చాలా కానీ ఎడిటింగ్ చూడు సెట్స్